V Cardiac Multi Speciality Hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువలో.
తెనాలిలో బీసీ ఉద్యమాలకు ఎంతో చరిత్ర ఉంది. ఎంతోమంది పోరాట వీరులు తెనాలి నుండే వచ్చారు. అలాంటి బీసీలకు అండగా కూటమి ప్రభుత్వం ఉందని, అదేవిధంగా ప్రభుత్వం అందించే పలు సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల్లో మీరు కూడా తమ వంతు సహకారం అందించాలని కోరారు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్. తెనాలి వైకుంఠపురం దేవస్థానం ప్రాంగణంలో గౌడ సంఘం ఆధ్వర్యంలో కార్తీక సమారాధన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో మంత్రి మనోహర్ పాల్గొని ప్రసంగించారు. మంత్రి మనోహర్ తొలుత దేవస్థానంలోకి అడుగుపెట్టగానే గౌడ సంఘ నాయకులు పుష్పగుచ్చాలతో స్వాగతం పలికారు. అనంతరం ప్రతి ఒక్కరిని చిరునవ్వుతో పలకరించుకుంటూ లోపలికి ప్రవేశించారు. అనంతరం వేదిక పైన ఆసీనులైన ప్రతి ఒక్క గౌడ నాయకులను పరిచయం చేసుకున్నారు. వేదిక పైన మంత్రి మనోహర్ని నాయకులందరూ సత్కరించి సన్మానించారు.
గారి ద్వారా వెంకటేశ్వరమ్మ గారికి అందజేస్తున్నాం. ఈ కార్యక్రమంలో గీతబంధు సేవా సంస్థ సభ్యులందరూ, తెనాలి గౌడ సంఘ సభ్యులందరూ ఒక్కసారి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం.
అదే ప్రాంగణంలో మీరందరూ సోదర భావంతో కలిసి ఉండడం అనేది చాలా ముఖ్యమైన అంశం. సో సమాజంలో మన అందరం కూడా మన వంతు మనం తిరిగి ఏమి ఇవ్వగలుగుతాం, ఏ విధంగా పది మందిని ఆదుకోగలుగుతాం, ప్రభుత్వం చేసే అనేక సంక్షేమ కార్యక్రమాలు, ప్రభుత్వ కార్యక్రమాల గురించి అందరికీ తెలిసే విధంగా మీ వంతు కూడా మీ అందరూ కూడా సహకరించమని నేను కోరుతున్నాను. ఎందుకంటే చాలామంది అనుభవజ్ఞులు ఉన్నారు, వెనుకబడిన తరగతుల్లో తరగతుల్లో పోరాటం చేసిన వాళ్ళు ఉన్నారు. తెనాలికి గతంలో ఉన్న ఆ ప్రాముఖ్యత, ఆ ప్రత్యేకత బీసీ ఉద్యమాల్లో ఉన్న నాయకులు అందరూ కూడా వేదిక పైన ఉన్నారు. వాళ్ళందరినీ కూడా నేను కోరుతున్నా, ఈరోజు విద్యావేత్తలుగా మీరు కష్టపడి రాణించిన అనేక వివిధ శాఖల్లో, డిపార్ట్మెంట్స్లో కూడా మీకున్న ఆ గుర్తింపుని అందరికీ అందించే విధంగా ఆ ఆలోచన పెంచుకోమని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మన గౌడ సంఘం నాయకులందరినీ కోరుతున్నాను, మన కూటమి ప్రభుత్వం చేసే కార్యక్రమాల్లో తప్పకుండా ప్రతి ఒక్క దాంట్లో మీరు పాల్గొనండి. ప్రభుత్వం అందించే సహాయంతో పాటు అదనంగా మనం ఏం చేయాలో అది కూడా ఆలోచించి కింద దిగువ స్థానంలో ఉన్న ఆ కుటుంబాల్ని పైకి తీసుకొచ్చే విధంగా మనం అందరం కూడా సహకరించుతాం. ఎందుకంటే ఒకప్పుడు కల్లుగీత కార్మికులుగా గుర్తింపబడిన ఈ కులానికి ఈ రోజున అనేక అవకాశాలు ఉన్నాయి. వర్తమాన రోజుల్లో, ఈ రోజుల్లో మనం ఎక్కడ చూసినా కూడా కొత్తగా మనం నైపుణ్యాన్ని పెంచుకుంటూ కొత్త కార్యక్రమాలు చేసుకోవచ్చు. సో యువత ప్రత్యేకంగా మీరు రాబోయే రోజుల్లో ఉద్యాన పంటల్లో కానివ్వండి, ఉద్యోగ అవకాశాల్లో కానివ్వండి, లేదా మీ వంతు మీరు చిన్న చిన్న షాపులు, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోవాలన్నా కూడా తప్పకుండా మేము ప్రాధాన్యత ఇస్తామని ఈ సందర్భంగా కోరుకుంటూ, ఆహ్వానించినందుకు మిత్రులు సోదరులు బాలాజీ గారికి, ఇక్కడ ఉన్న పెద్దలందరికీ, శంకర్రావు గారికి, అదేవిధంగా తుళ్ళూరు వారి కుటుంబం ఎంతో చేశారు ఈ ప్రాంతానికి, వారికి కూడా ప్రత్యేకంగా శ్రీనివాసరావు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను.